హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి బాదం చిక్కీ అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. పిల్లలకి సాయంత్రం పూట రాగానే బయట తిండ్లు పెట్టకుండా ఇలా చేసి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారనమాట. మీలో ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక కప్పు బాదం పప్పులు వేసుకుందాం. అలానే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకోండి. ఇవి లైట్గా వేపుకుందాం. ఏం వేయ అవసరంలా, నూనె కానీ నెయ్యి కానీ అలాంటిది ఏం వేయకుండా కొంచెం రోస్ట్గా వేపుకుందాం వీటిని. ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి. మనం వీటిని చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయినాక వీటిలో ఒక రెండు యాలకులు వేసుకొని మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, ఇలా బరక బరకగా ఉండాలన్నమాట. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి. ఇది ఇప్పుడు పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం బాదం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార తీసుకోండి. ఈ పంచదారలో నీళ్లు అవేమీ వేయకుండా మనం ఇలానే పంచదార కరిగించుకోవాలన్నమాట. క్యారమిల్ లాగా కలుపుతూ నీళ్ళు అనేది వేయకండి. మనం ఇలా కలుపుతూ ఉంటే కరిగిపోతుంది అనమాట. చూడండి, పంచదార అంతా చక్కగా కరిగిపోయింది కదా. ఈ టైంలో మనం బాదం పౌడర్ దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోండి. ఇలాంటివి చేసి పెడుతూ ఉండండి పిల్లలకి, చాలా మంచిదండి. మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా బయట ఫుడ్ అంతా కల్తీగా ఉంటుంది కదా. మనం ఇంట్లోనే కొంచెం పిల్లల కోసమని కేర్ తీసుకొని ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు కాలేజీ నుంచి వచ్చినప్పుడు, స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి చక్కగా ఈ చిక్కీ ఇచ్చేసి తినమని చెప్తే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనం కలుపుతూ ఉడికించుకోవాలి. బాగా కలిపినాక ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఏ స్వీట్లోనైనా మనం కొంచెం ఉప్పు వేసుకోవటం వల్ల స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇదంతా బాగా కలుపుదాం. ఈ బాండీ నుంచి బాగా వేరవ్వాలన్నమాట, ముద్ద దగ్గరకు అవ్వాలి. అప్పుడు దాకా మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా హైలో కాకుండా తక్కువ మంట మీద చేస్తూ ఉండండి. హైలో పెడితే మాడిపోతుంది ఊరకనే. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. మనం ప్లేట్లోకి తీసుకున్నాం. మనం తీసుకునే ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ఉంచుకోవాలన్నమాట ముందుగానే. ఇప్పుడు ఇది ప్లేట్లో వేసుకుందాం. నేను ముందుగానే నెయ్యి రాసి ఉంచాను అనమాట ప్లేటు. ఆ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నెకి ఈ వెనక వైపు నెయ్యి రాసుకొని కొంచెం ఇలా చక్కగా అద్దుకోండి. మనకి ఎంత మందం కావాలో అంత మందాన ఇలా మనం అద్దుకోవాలన్నమాట. నెయ్యి రాసుకుంటాం కాబట్టి అంటుకోదు. మనం ఇలా మొత్తం ప్లేట్లో సెట్ చేసుకున్నాక మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా కట్ చేసుకోండి. ఇలా మనం కట్ చేసే ఈ చాకు కూడా కొంచెం నెయ్యి రాసుకోండి, అప్పుడు అంటుకోకుండా ఉంటుంది అనమాట. మనం ముక్కలు ఇలా కట్ చేసుకున్నాక వీటి మీద బాదం పప్పు ఉంచుకోండి. ఇలా పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకో చాలా ఇష్టంగా తింటారనమాట. మనము అన్నీ ఇలా బాదం పప్పులు పేర్చుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా పక్కన వదిలేస్తే వెంటనే చల్లగా అయిపోయింది, గట్టి పడిపోయింది అనమాట. ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా పక్కన ఉంచుదాం. ఒక ఐదు నిమిషాలు అయితే ఇది పక్కన ఉంచాం, చక్కగా సెట్ అయిపోయింది అనమాట. చిక్కీ అనేది ఊరకనే వస్తుందండి, ఆరిపోయినాక చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మనం ఇలా చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. మీకు పంచదార ఇష్టం లేదు అనుకుంటే బెల్లంతోనైనా చేసుకోండి, బెల్లంతో ఇంకా హెల్దీ అనమాట. కంపల్సరిగా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.